హాయ్ బ్యూటిఫుల్స్, నేను మీ కోమలి. మనం ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న రాఖీ పండుగ రానే వచ్చింది. నేనైతే మా పెద్ద తమ్ముడింటికి వెళ్తూ చిన్న తమ్ముడిని కూడా అక్కడికే వచ్చేయమని చెప్పాను. ప్రతి రాఖీ పండుగకైతే మేమంతా అక్కడే చేరుకుంటాం. కానీ ఏంటండి బాబు, అసలు ఈ బిజీ షెడ్యూల్లో ఎవరెవరికి ఎలా అవుతుందో టైం అస్సలు సెట్ అవ్వట్లేదు. ప్రతి సంవత్సరం మేము ఐదుగురు అక్కలం కలిసి తమ్ముళ్ళిద్దరికీ ఒకే చోట రాఖీ కట్టి పండగ అయితే హ్యాపీగా చేసుకుంటాం. మా తమ్ముళ్ళు కూడా వాళ్ళకి ఎన్ని పనులున్నా సరే అవన్నీ క్యాన్సిల్ చేసుకుని మా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఈ సంవత్సరం అయితే అందరం ఒక చోట కలిసి కట్టడం అయితే అవ్వలేదు. ఇక్కడైతే మా మూడో అక్క నేను కలిపి ఒక చోటే కట్టాము. నిజంగా చెప్పాలంటే రాఖీ అంటే నాకు చాలా ఇష్టం. వాళ్ళు ఇచ్చిన లాంఛనాల కోసం కాదు, ఈ రకంగానైనా సరే తమ్ముళ్ళని కలుస్తాము, చక్కగా ఒక చోట అందరం కలిసి రాఖీలు కట్టుకొని పండగ చేసుకుంటామని. మా ఆశీర్వాదం వాళ్ళకి ఎప్పుడూ ఉండాలి, వాళ్ళు మాకు రక్షగా ఉండాలని. ఇక్కడైతే చూడండి, మా తమ్ముళ్ళిద్దరూ నా హారతి పాటికి ఎలా రియాక్ట్ అయ్యారో.
మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునికి, జయ మంగళమని పాడరే మన గణనాథునికి. మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన సతీష్ కుమార్కి,
కుమారస్వామికి, వినాయకుడే కుమారస్వామి, శివపార్వతులు బిడ్డలు.
మా అమ్మ నాన్న మరి ఏమనుకుని వీళ్ళిద్దరికి పేర్లు పెట్టారో కానీ మా పెద్ద తమ్ముడి పేరు వెంకట బాల గణేష్, మేమంతా గణేష్ అంటాం. చిన్న తమ్ముడి పేరు సతీష్ కుమార్. అందుకే కుమారస్వామిని పాడేసరికి ఇద్దరు ఒకసారి అవాక్ అయిపోయారు. ఈ ఇయర్ రాఖీ అయితే ఇలా అయిపోయింది. నెక్స్ట్ ఇయర్ రాఖీ కోసం ఎదురు చూస్తూ ఉంటాం. మా అమ్మాయి చూడండి, మా చేతుల్లో డబ్బులు లాగేసుకుంటుంది. ఈ వీడియో చూస్తున్న అన్నయ్యలకు తమ్ముళ్లకు రాఖీ శుభాకాంక్షలు. Thank you for watching.